Deepavali శుభాకాంక్షలు.
మీకు దీపావళి శుభాకాంక్షలు. తాతయ్య, హిందువులు ఎందుకు దీపావళి పండుగను జరుపుకుంటారు?
దీపావళి అనగా దీపముల వరుస. దీపావళిని దీపముల పండుగ అని కూడా అంటారు.
ఆహా, ఇది ఇంట్రెస్టింగ్ గా ఉంది.
దక్షిణ భారతదేశంలో మరియు నేపాల్లో రాక్షసరాజు Naragasura డి మీద శ్రీకృష్ణుడి విజయానికి గుర్తుగా దీపావళిని జరుపుకుంటారు.
గుజరాత్లో ఈ పండుగ రోజున లక్ష్మీదేవిని కొలుస్తారు. బెంగాల్లో ఈ పండుగ రోజున కాళీమాతను పూజిస్తారు.
ఉత్తర భారతదేశంలో మరియు ఇతర ప్రాంతాలలో శ్రీరాముడు 14 సంవత్సరాల వనవాసం తరువాత రావణుడిని సంహరించి అయోధ్యకు తిరిగి రావడానికి గుర్తుగా దీపావళిని జరుపుకుంటారు. అన్ని పురాణాలు కూడా దీపావళిని చెడుపై మంచి యొక్క విజయం, చీకటిపై వెలుగు యొక్క విజయం మరియు అజ్ఞానంపై జ్ఞానం యొక్క విజయానికి గుర్తుగా చెబుతారు.
ఇప్పుడు మాకు దీపావళి అంటే ఏమిటో సరిగ్గా అర్థమైంది. మేము తప్పకుండా పూర్తిగా ఇన్వాల్వ్ అయ్యి ఈ పండుగను జరుపుకుంటాం.
వండర్ఫుల్ పిల్లలు! దీపావళి అంటే టీవీ ముందు కూర్చుని గడిపే రోజు కాదు. బాణాసంచా విషయంలో సేఫ్టీ కొరకు నేను చెప్పే టిప్స్ ని గుర్తుపెట్టుకోండి. ఒకవేళ అగ్ని ప్రమాదం ఏదైనా జరిగితే నీళ్ళ బకెట్లని మరియు దుప్పట్లని రెడీగా ఉంచుకోండి.
ఒక్కసారి ఒక బాణాన్ని మాత్రమే వెలిగించండి మరియు ఒక్కరు మాత్రమే వెలిగించండి.
ఎప్పుడు కూడా క్రాకర్స్ ని చేతిలో పట్టుకొని కాల్చకూడదు.
బాణాసంచా కాల్చిన తరువాత మీ కాళ్ళు చేతులు కడుక్కోవడం మర్చిపోవద్దు, ఎందుకంటే వాటిల్లో మీ హెల్త్ ని పాడు చేసే విష పదార్థాలుంటాయి. ఈ పవిత్రమైన దీపావళి పండుగ ప్రపంచంలోని ప్రతి మూలలో శాంతి మరియు సంపదను ప్రసాదించుగాక.
ఈ దీపావళి కొత్త కలలని మరియు కొత్త ఆశలని ప్రసాదించి అన్నిటినీ బ్రైట్ అండ్ బ్యూటిఫుల్ చేయుగాక.
మరియు చిరకాలం పిలిచే happiness.
Wish you a happy and fun Diwali.